అందరికీ నమస్కారం. నా పేరు ప్రియాంక, న్యూట్రిషనిస్ట్ Nutriful. ఈ రోజు మనం ఆహార సున్నితత్వం మరియు ఆహార ఎలర్జీల మధ్య తేడా గురించి తెలుసుకుందాం. ఆహార సున్నితత్వం అంటే ఆహారాన్ని జీర్ణం చేయడంలో ఇబ్బంది ఉన్నప్పుడు ఆహార సున్నితత్వం ఏర్పడుతుంది. ఆహార సున్నితత్వం యొక్క లక్షణాలు: ఎర్రబడిన చర్మం లేదా దద్దుర్లు, కీళ్ళు లేదా కండరాల నొప్పులు, కడుపు నొప్పి లేదా ఉబ్బిన అనుభూతి, దురద, అలసట, విరోచనాలు, తలనొప్పి లేదా మైగ్రేన్లు. ఆహార సున్నితత్వానికి కారణాలు: పాలు, జున్ను, పెరుగు, పాల పదార్థాలు, చాక్లెట్లు, గుడ్లు, ముఖ్యంగా గుడ్డుని తెల్లని సొన, స్ట్రాబెర్రీ, సిట్రస్ పండ్లు. సమస్యను కలిగించే ఆహారం గుర్తించి వాటిని నిర్మూలించాలి. ఆహార సున్నితత్వం యొక్క లక్షణాలు నివారించడానికి ఉత్తమ మార్గం కొన్ని పదార్థాలను తక్కువ తినడం లేదా అరుదుగా తినడం. జీర్ణక్రియలో సహాయపడడానికి సప్లిమెంట్లను కూడా తీసుకోవచ్చు. ఆహార ఎలర్జీ అంటే ఫుడ్ ఎలర్జీ అనేది ఒక మెడికల్ కండిషన్. దీనిలో రోగ నిరోధక వ్యవస్థ కొన్ని ఆహార ప్రోటీన్లను, ఉదాహరణకు పాలు, గుడ్లు, చేపలు, అసాధారణంగా రియాక్ట్ అవుతాయి. హానికరం కాని ఆహారాల్ని కూడా హానికరంగా మార్చుతుంది. ఫుడ్ ఎలర్జీ లక్షణాలు. ఫుడ్ ఎలర్జీ లక్షణాలు తీసుకున్న ఆహారం బట్టి కూడా మారుతూ ఉంటుంది. ఫుడ్ ఎలర్జీ ఉన్న వ్యక్తులు అసాధారణంగా దద్దుర్లు, దురద, వాపు వంటి స్కిన్ రియాక్షన్స్ కు కనిపిస్తూ ఉంటాయి. వికారం, వాంతులు, అతిసారం వంటి జీర్ణ లక్షణాలు ఉంటాయి. తుమ్ములు, ఛాతీలో ఇబ్బంది, గురక వంటి శ్వాసకోశ లక్షణాలు ఉంటాయి. ఫుడ్ ఎలర్జీ కారణంగా రక్తపోటు వంటి తగ్గడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి తీవ్రమైన లక్షణాలు ఉంటాయి. ఆహార ఎలర్జీకు కారణాలు: రొయ్యలు మరియు పీతలు, వేరుశెనగ, అక్రోట్లు, బాదంలు, చేపలు, కోడిగుడ్లు, ఆవు పాలు, గోధుమ, సోయా ఆహార ఎలర్జీని కలిగిస్తాయి. ఎలర్జీ ప్రతిచర్యను నివారించడానికి ఏకైక మార్గం లక్షణాలను కలిగించే ఆహారాలను నివారించడం. ఆహార సున్నితత్వం మరియు ఆహార ఎలర్జీల మధ్య తేడాలు. ఆహార ఎలర్జీ ఉన్న ఎవరైనా తప్పనిసరిగా సమస్యాత్మకమైన ఆహారాలను పూర్తిగా నివారించాలి. ఆహార సున్నితత్వం ఉన్న వ్యక్తులు మరోవైపు ఇబ్బంది కలిగించే ఆహారాలను చిన్న మొత్తంలో ఎటువంటి సమస్యలు లేకుండా తీసుకోవచ్చు. రోగ నిరోధక వ్యవస్థ ఎలర్జీ ప్రతిచర్యను కారణం అవుతుంది. అయితే జీర్ణ వ్యవస్థ ఆహార సున్నితత్వాన్ని కలిగిస్తుంది. ఆహార ఎలర్జీ లక్షణాలు కనిపించడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఆహార సున్నితత్వం వ్యక్తి తినే ఆహారం మొత్తం వారి లక్షణాలు తీవ్రతకు సంబంధించినది. మరోవైపు ఆహార ఎలర్జీతో తక్కువ మొత్తం ఆహారాలు తీసుకున్నా కూడా తీవ్రమైన ఎలర్జీ ప్రతిచర్యను ప్రేరేపిస్తుంది.